అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే పట్టుదల. దీని గురించి ఈరోజు కొంచెం నాకు తెలిసింది మీతో పంచుకుంటానండి. అదేంటంటే పట్టుదల. ఈ రోజులో ఎవ్వరూ అలా ఉండట్లేదు కదా. పట్టుదల ఏంటి అనుకుంటారేమో, కానీ ఏదైనా ఒక పని చేయాలంటే ముందు పట్టుదల ఉండాలండి. ఏదైనా పట్టుదల లేకుండా, లేదంటే చూద్దాంలే చేద్దాంలే అని పక్కన వేసేస్తే పెద్ద తేడా ఏముండదు. మనం మనుషులం కదా. ఆఖరికి రోజు మనం చూసే చిన్న చిన్న జీవాలు సైతం వాటి నుంచి ఏదో నేర్చుకోమని నేర్పుతూ ఉంటాయి. కానీ కేవలం మనిషి మాత్రమే ప్రతిదాన్ని పక్కన పడేస్తూ, తర్వాత చేద్దామని వాయిదా వేస్తూ, ఇప్పుడు చేసి రేపు మానేసి ఇలా ఉంటాడు. కానీ ఏ జీవి కూడా మన చుట్టూ ఉండే చిన్న చిన్న జీవరాశులు ఏవి కూడా అలా ఉండవు. ఎందుకంటే ఉదాహరణకి చీమలనే తీసుకోవచ్చు. అవి వర్షాకాలంలో ఎక్కడో దాగి ఉండి బతకడం కోసము ఎండాకాలము చలికాలము అని లేకుండా శ్రమిస్తాయి, ఆహారాన్ని పోగు చేసుకుంటాయి. గ్రద్ద ఉందంటే అది దాని ఆహారాన్ని నేల మీద చూసుకుంటూ ఎక్కడో ఆకాశపు అంచుల్లో ఉండి కూడా దాని చూపు తిప్పుకోకుండా ఎక్కడున్నా దాన్ని తెచ్చుకొని తెచ్చుకొని తీరుతుంది. ఇలా ఇలా రకరకాల జీవులు, ఎన్నెన్నో జీవులు మన చుట్టూ ఏవేవో మంచి విషయాల్ని మనకి నేర్పుతూ ఉంటే కాకులు ఉంటాయి. ఒక్కటి చనిపోతే లేదా ఒక్కదానికి ఏదైనా బాధ కలిగితే అన్నిటినీ పిలుస్తుంది దాని అరుపుతో. ఇలా ఎన్నో జీవులు ఏవేవో నేర్పుతూ ఉంటాయి. కానీ ఆఖరికి మనము ప్రతి క్షణం ఇప్పుడున్న రోజుల ప్రకారం కాలం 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 అంటున్నాం. ఆ కాలం చూపించే సమయం కూడా మనకి పట్టుదల గురించి ఎంతో నేర్పుతూ ఉంటుంది. అస్సలు ఎక్కడా ఆగదు, బ్యాటరీ అయిపోతే తప్ప. అలాంటప్పుడు మనుషులమై ఉండి భగవంతుడు మనకి జ్ఞానం ఇచ్చాడు, విచక్షణ ఇచ్చాడు, అన్నీ సరిగ్గా చేసుకొని తినగలిగే స్థితినిచ్చాడు. ఇన్ని ఇస్తే కనీసం మనం పట్టుదలగా ఒక పని చేయలేము. ఏం అసలు ఎలాంటి రోజుల్లో బ్రతుకుతున్నాం, ఎలా ఉంటున్నామని ఒక్కసారి తరచి చూసుకోవచ్చు. అసలు ఏదైనా ఒంట్లో అంగవికలత్వం ఏదైనా అంటే పాపం అని అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళని చూసి కూడా మనం నేర్చుకోవచ్చు. వాళ్ళ